అరే ఏంటిది, కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
ఎక్స్క్యూజ్ మీ, టైం ఎంతండి?
12.
నేను 12 ఏళ్లకే బయట వేసుకున్నాను, అందుకే 12 అనగానే బయట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి బయట జారింది. ఆ 1.5 నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకొని ఎదురు చెట్ల కింద ఉన్న ఎల్లో బల్ల మీద కూర్చొని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
చివరిగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి, నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్.
ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.
అంకుల్
వచ్చింది మార్కుల దెయ్యం.
రామ్మ త్రిపుర సుందరి.
తయారైంది పొద్దున్నే. ఏంటి నీ పుట్టినరోజా?
లేదంటీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ లో ప్రతి సబ్జెక్ట్ లోనూ 90 మార్క్స్ వచ్చాయి.
విన్నావా? ఆ అమ్మాయికి ప్రతి సబ్జెక్ట్ లోనూ 100కి 90 మార్కులు వచ్చాయంట.
90 మార్కులతో పాటు చదివి చదివి సైట్ కూడా వచ్చింది.
కామెంట్లు చేయడం కాదు, ఆ అమ్మాయిని చూసి సిగ్గు తెచ్చుకో. 35 మార్కులు మించి ఒక్క సంవత్సరమైనా ఒక్క సబ్జెక్టులో అయినా ఒక్క మార్క్ ఎక్కువ తెచ్చుకున్నావురా?
నాకంత అత్యాశ లేదు నాన్న, వచ్చిన మార్కులతో తృప్తి పడతా.
నా వల్ల కాదే, నా వల్ల కాదు. హైదరాబాద్లో స్థలాల రేట్లు పెరుగుతున్నాయి, దోపిడీలు పెరుగుతున్నాయి, యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి, అపార్ట్మెంట్లు పెరుగుతున్నాయి. నీకు మాత్రం మార్కులు పెరగట్లేదు.
సరే నాన్న, నేను ఫస్ట్ క్లాస్కే ట్రై చేస్తాను. కానీ ఈ ప్రాసెస్లో ఫెయిల్ అయితే?
35 మార్కులతో పాస్ అయ్యేవాడు కష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్ వస్తుంది, లేకపోతే సెకండ్ క్లాస్ వస్తుంది. ఫెయిల్ ఎందుకు అవుతాడు రా?
అది ఆలోచించి చెప్తాడు గాని ముందు మీరు బజార్కెళ్ళి కిలో పంచదార, పావు కిలో టీ పొడి, అరకిలో కందిపప్పు, 2 కిలో నూనె, 100 గ్రాములు వెల్లుల్లి తీసురండి.
అన్నీ ఒకేసారి చెప్తే ఎలా గుర్తుండి చేస్తాయి? కాగితం మీద రాసివు.
చూసావు నాన్న, అమ్మ ఒకేసారి ఇన్ని సరుకులు చెప్పేసరికి మీకేమీ గుర్తులేవు. చదువు అంతే. ఫస్ట్ క్లాస్లో పాస్ అవడానికి అన్నీ చదివితే ఏమీ గుర్తుండవు. అదే 35 మార్క్స్ కోసం అని చదివితే అంతా గుర్తుంటుంది, కరెక్ట్గా రాస్తాం.
చదువుకి సంతలో సరుక్కి ఏం లింక్ పెట్టి చెప్పావురా?
వాడు క్లారిటీగానే చెప్పాడు, మీరు క్లారిటీగా చెప్పండి. మొన్న టీవీలో టెండూల్కర్ సెంచరీ చేశాడని సత్యంలాగా అవ్వలేదని తిట్టారు. నిన్న అల్లు అరవింద్ గారు అబ్బాయి సినిమాలో పాట ఏ సినిమాలోదిరా?
బన్నీ బన్నీ.
ఆ బన్నీ సినిమాలో పాట టీవీలో వస్తే ఆ కుర్రాన్ని చూసి నేర్చుకోమన్నారు. ఇవాళ ఈ అమ్మాయిలా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వలేదని తిడుతున్నారు. ఇంతకి సచిన్ అవ్వాలా, బన్నీ అవ్వాలా, ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలా? ముందు వాడి క్లారిటీగా చెప్పండి.
ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను, అవుతాడా?
నాకు మీరు సీఎం అవ్వాలనుంది, అవుతారా? అవ్వరు కదా. వాడు అంతే.
ఇక నేను బయలుదేరుతానంటీ.
కాఫీ తాగెళ్ళమ్మా.
లేదంటీ, పక్కింటి సరళ పెద్ద మనిషి అయింది, ఆ ఫంక్షన్కి వెళ్ళాలి.
సరళ పెద్ద మనిషి అయిందా? ఎప్పుడు?
ఆ అమ్మాయి పెద్ద మనిషి అయితే నువ్వు ఆశ్చర్యపోతావేట్రా?
ఆశ్చర్యం కాదు నాన్న, ఆనందం. కంగ్రాచులేషన్స్ చెప్పాలి. వస్తాను, పద.
రేయ్ వంశీ ఎక్కడ రా?
రాలేదురా. ఏ?
నువ్వు రా చెప్తాను.
ఏంట్రా?
రేయ్ వంశీ ఫోన్ చేశాడా?
లేదురా.
నువ్వు వచ్చేయ్. రే వంశీ, వంశీ!
ఏంట్రా?
అంకుల్ వంశీ ఎక్కడా?
లేడు.
ఎక్కడికి వెళ్ళాడు?
డాక్టర్ ఎక్కడా అంటే హాస్పిటల్లో ఉంటాడని చెప్పచ్చు, లాయర్ ఎక్కడా అంటే కోర్టులో ఉంటాడని చెప్పచ్చు, ఓ మంచి స్టూడెంట్ ఎక్కడా అంటే కాలేజీలో ఉంటాడని చెప్పచ్చు. కానీ ఎథవలు ఎక్కడా అంటే ఏం చెప్తాం?
చెప్పొచ్చు అంకుల్, వెదవలు ఎక్కడైనా ఉండొచ్చు.
నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా. గర్ల్ ఫ్రెండ్స్ అంటే బాయ్స్ కి బూస్ట్ కదా, గర్ల్ ఫ్రెండ్స్ లేని లైఫ్ బెస్ట్ కదా. నాకొక గర్ల్ ఫ్రెండ్
గర్ల్ ఫ్రెండ్ గాడిద గుడ్డు లేకపోతేనే 35 మార్కులు వచ్చి చేస్తున్నాయి. ఇంకా అది కూడా ఉంటే నువ్వు పాస్ అవ్వవు.
అందరికీ ఉండి నాకు లేదన్న బెంగతోనే నేను సరిగ్గా చదవలేకపోతున్నాను. ఉంటే ఫస్ట్ క్లాస్ వచ్చేది.
మీరు చెప్పింది కరెక్ట్, వాడు చెప్పింది 100% కరెక్ట్.
నువ్వెలా మాట్లాడినంతకాలం వాడు బాగుపడ్డే.
మీరు ఇలా తిట్టినంతకాలం వాడికి ఫస్ట్ క్లాస్ రాదు.
ఫస్ట్ క్లాస్ రాకపోయినా పర్వాలేదు, ఫెయిల్ అవ్వకుండా ఉంటే చాలు. వీడికి భూమి మీద గర్ల్ ఫ్రెండ్ దొరకకూడదని ముక్కోటి దేవతలకి మొక్కుకుంటున్నాను.
మా నాన్న నాకు గర్ల్ ఫ్రెండ్ దొరకకూడదని ముక్కోటి దేవుళ్ళకు మొక్కుకుంటున్నాడు. నేను నిన్నే ముక్కోటి మొక్కులు మొక్కుకుంటున్నాను. నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ప్రసాదించు. 35 మార్కులు ఇచ్చావు, అడ్జస్ట్ అయ్యాను. మిడిల్ క్లాస్ ఫాదర్ని ఇచ్చావు, అడ్జస్ట్ అయ్యాను. బేవర్స్ ఫ్రెండ్స్ ఇచ్చావు, అడ్జస్ట్ అయ్యాను.
మా గురించి ఏమైనా అనుకుంటున్నావా?
లేదే.
Okay, continue.
Lord Venkateswara, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని పుట్టించే ఉంటావు. ఎంతకాలం నాకు చూపించకుండా దాస్తావు? చూపించు, చూపించు, చూపించు స్వామి.
చూపించు నా గర్ల్ ఫ్రెండ్, చూపించు స్వామి, చూపించు స్వామి, చూపించు స్వామి, చూపించు, చూపించు స్వామి, చూపించు ప్లీజ్ స్వామి, చూపించు స్వామి, చూపించు నా గర్ల్ ఫ్రెండ్, చూపించు స్వామి, చూపించు స్వామి, చూపించు, చూపించు స్వామి, ప్లీజ్ స్వామి, నా గర్ల్ ఫ్రెండ్ చూపించు స్వామి.
చూడు బాబు, భగవంతుడు చూపించడు, పుట్టిస్తాడు. మనమే చూసుకోవాలి.
భగవంతుడు చూపించాడు స్వామి.
శుభం.
అమ్మా కృష్ణవేణి, వెళదామా? పద.
ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూస్తే బాగుంటుంది. చూడాలి, చూడాలి, చూడాలి. స్వామి చూడాలి, చూడాలి, చూడాలి. వెనక్కి తిరిగి చూడాలి, చూడు, చూడాలి, ప్లీజ్ ప్లీజ్ స్వామి, స్వామి చూడాలి, చూడాలి, చూడాలి. వెనక్కి తిరిగి చూడడం లేదే. Swami Venkateswara, thank you, thank you, thank you, thank you.
IAS అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అని తెలుసుకోగానే ఐఏఎస్ అయిపోర్రా సన్నాసి.
నేను అవ్వాలనుకుంటున్నాను సార్, మీరు గైడెన్స్ ఇస్తే.
నేనే కాదు, ఇండియాలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ వచ్చి నీ కోచింగ్ ఇచ్చి గైడెన్స్ ఇచ్చి కాపీలు అందించినా నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వలేవు. వెళ్ళరా, నువ్వు ఐఏఎస్ అవడం ఏంటి?
మీరే అలా అంటే ఎలా సార్?
అనకేం చేయమంటావురా? అవును, ఇంత సడన్ గా నీకు ఐఏఎస్ అవ్వాలనే జ్ఞానోదయం ఎలా కలిగిందిరా? ఐఏఎస్ అవ్వడం అంటే ఫ్రెండ్స్ వేసుకుని సినిమాలకి షికార్లకి తిరగడం అంత తేలికనుకుంటున్నావా? ముందు డిగ్రీ పూర్తి చేయరా. నువ్వు డిగ్రీ పాస్ అయితే ఐఏఎస్ అయినంత. ఎంతకంటే నేనేం చెప్పలేను, నన్ను విసిగించకు.
మీరే ఏదో ఒక సలహా ఇస్తారని.
నా సలహా ఒక్కటే, అత్యవసర మార్కులు వాళ్ళు ఐఏఎస్ అవ్వరు. వెళ్ళు.
ఎందుకు అవ్వరు సార్?
నువ్వేంట్రా వకాల్తానా? ఇదే కాలేజీలో ఎంఏ చదివి లెక్చరర్ అవుదాం అనుకున్నావు, అయ్యావా? ప్యూను అయ్యావు.
నా సంగతి తర్వాత సార్, ముందా కుర్రాడు ఎందుకు అవడో చెప్పండి.
వాడికంత బ్రెయిన్ లేదురా.
ఏ 50 గ్రాములు తక్కువగా ఉందా? గురువుగారు, మామూలుగా బ్రెయిన్ అందరికి ఒకేలా ఉంటుందా, రకరకాలుగా ఉంటుందండి?
ఒకేలా ఉంటుంది.
ఒకేలా ఉంటుందా?
అంతే.
ఒకేలా ఉన్నప్పుడు ఒకరు అబ్దుల్ కలాం ఎందుకు అయ్యారు, ఒకరు మెగాస్టార్ చిరంజీవి ఎందుకు అయ్యారు, ఒకరు ఆంధ్ర టైగర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకు అయ్యారు, మీరు లెక్చర్ ఎందుకు అయ్యారు, మనం ఫ్యూన్ ఎందుకు అయ్యాం, ఇంకో రిక్షావాడు ఎందుకు అయ్యాడు? అయితే అందరూ రిక్షా వాళ్ళు అవ్వాలి, అయితే అందరూ కలాములు అవ్వాలి. ఎందుకు అవ్వలేదు?
వాళ్ళంతా అలా అవ్వాలనుకున్నారు, అయ్యారు.
మనడవ్వాలనుకున్నాడు సార్. ఎందుకు ఎవడో? ఎందుకు అవడండి?
అనుకుంటే అయిపోవడానికి వీడి బ్రెయిన్ కంప్యూటర్ కాదు.
అయ్యా లెక్చరర్ రేలంగి గారు, 2 × 2 4 అని చెప్పింది కంప్యూటర్ కాదండి, మనిషి బ్రెయిన్.
ఉమ్. ఉహుం. ఆహా.
అసలు మనం ఎలా బతికి చావాలా అని నిర్దేశించిన భారత రాజ్యాంగాన్ని కనిపెట్టింది కంప్యూటర్ కాదు సార్, మనిషి బ్రెయిన్ సార్.
ఆ. ఆహా. ఆ.
ఏమండి కంప్యూటర్ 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 దొబ్బుతున్నారు కదా, అసలు ఆ కంప్యూటర్ కనిపెట్టింది ఎవరండి? మనిషి బ్రెయిన్ సార్. కంప్యూటర్ని కంప్యూటర్ కనిపెట్టలేదు సార్, మనిషి బ్రెయిన్ కనిపెట్టింది సార్.
అబ్బ. ఆ. అంటే వీడు ఐఏఎస్ అయిపోతాడా?
అవ్వచ్చంటున్నాను సార్. వీడే కాదు, 21 సంవత్సరాలు నిండిన కుర్రాడు ఏం అవ్వాలన్నా అవుతాడు. కాకపోతే నేను అవ్వాలి అనుకోవాలి.